పుదుచ్చేరి సమీపంలో తీరం దాటిన ఫెయింజల్ తుపాను తమిళనాడులో విల్లుపురం, కృష్ణగిరి జిల్లాలను వణికించింది. భారీ వర్షాలతో ఆయా జిల్లాల్లో భారీ వరదలు సంభవించాయి. 3 దశాబ్దాల కాలంలో ఎన్నడూ చూడని భయానక వరదలను కృష్ణగిరి జిల్లా చవిచూసింది. వరదల ధాటికి బస్సులు, వాహనాలు కొట్టుకుపోయాయి. రోడ్లు వాగులను తలపించాయి. విల్లుపురం మీదుగా ప్రయాణించే రైలు సర్వీసులను రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. తుపాను ప్రభావంతో కర్ణాటక, కేరళలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది.
తమిళనాడు విల్లుపురం జిల్లాను ఫెయింజల్ తుపాను వణికించింది. ఆకస్మికంగా భారీ వర్షాలు కురవడంతో కొన్ని జిల్లాల్లో వరదలు సంభవించాయి. లోతట్టు ప్రాంతాలు వరద నీటితో నిండి చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లు వరద ప్రవాహం ధాటికి వాగులుగా మారాయి. ఫలితంగా విల్లుపురం మీదుగా ప్రయాణించే అన్ని రైళ్లను రద్దు చేసినట్లు రైల్వే అధికారులు తెలిపారు. పరిస్థితులు చక్కబడిన తర్వాత సర్వీసులను పునరుద్ధరిస్తామని పేర్కొన్నారు. వరద ఉధృతికి పలు వంతెనలు దెబ్బతిన్నాయి. తిరువణ్ణామలై జిల్లాలోని అరణిలో రహదారులు ధ్వంసమయ్యాయి. ఫెయింజల్ బీభత్సం దాటికి కృష్ణగిరి జిల్లాలో 3 దశాబ్దాల కాలంగా ఎన్నడూ చూడని భయానక వరదలు సంభవించాయి. వ్యాన్లు, బస్సులు, కార్లు వరదలో కొట్టుకుపోయాయి. ఉత్నంగరై నుంచి కృష్ణగిరికి, తిరువన్నామలైకు ప్రయాణించే రహదారిపై భారీగా వరద నీరు నిలవడంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విల్లుపురం జిల్లాలోని తుపాను ప్రభావిత గ్రామాల్లోని ఇళ్లల్లోకి భారీగా వరద నీరు చేరగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సహాయక చర్యలు చేపట్టిన ప్రభుత్వం ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి తగిన ఏర్పాట్లు చేసింది. విల్లుపురంలోని వరద పరిస్థితులను తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ సమీక్షించారు. శిబిరాల్లోని బాధితులతో మాట్లాడిన సీఎం వారికి సహాయ సామగ్రిని అందించారు. ఫెయింజల్ తుపాను బలహీనపడి అల్పపీడనంగా మారినట్లు వాతావరణ విభాగం అధికారులు తెలిపారు. నీలగిరి, ఈరోడ్, కోయంబత్తూర్, దిండిగల్, కృష్ణగిరి సహా పలు ప్రాంతాల్లో భారీ వర్ష సూచన ఉన్నట్లు పేర్కొన్నారు. మరోవైపు బెంగళూరు సహా కర్ణాటకలోని మరికొన్ని ప్రాంతాల్లో అల్పపీడనం కారణంగా మరో 2 రోజులు వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. బుధవారం వర్షాలు తగ్గుముఖం పడతాయని అంచనా వేసింది. వర్షాల నేపథ్యంలో బెంగళూరు సహా హసన్, మాండ్యా, రామనగర జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలను ఐఎండీ జారీ చేసింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న ఉడిపి, చిక్మంగళూరు జిల్లాల్లో ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసినట్లు ఐఎండీ తెలిపింది. ఫెయింజల్ తుపాను కారణంగా కేరళలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అంచనా వేసింది. తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షం మరో 5 రోజుల పాటు కొనసాగనున్నట్లు తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడతాయని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో కాసరగాడ్, వయనాడ్, కన్నూర్, కోజికోడ్, మలప్పురం జిల్లాల్లో రెడ్ అలర్ట్ను జారీ చేసింది. పాలక్కడ్, త్రిశూర్, ఇడుక్కి, ఎర్నాకుళం జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్, కొట్టాయం, అలుపుజ, పథనంతిట్ట జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలను ఐఎండీ జారీ చేసింది. భారీ వర్షాల నేపథ్యంలో కాసరగాడ్లోని అన్ని విద్యాసంస్థలకు అధికారులు మంగళవారం సెలవు ప్రకటించారు. స్థానిక యంత్రాంగం ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంది. మంగళవారం నాడు ఉత్తర కేరళ, కర్ణాటక ప్రాంతాల్లో తుపాను ప్రభావం అధికంగా ఉంటుందని ఐఎండీ అధికారులు పేర్కొన్నారు. అల్పపీడనం అరేబియా సముద్రం వైపునకు కదులుతున్నట్లు వెల్లడించారు.